అభిమానం గుండెల్లోతుల్లో పొంగుకొచ్చింది తమ అభిమాన కథ నాయకుని సేవా కార్యక్రమాలను తలుచుకొని ఆయన పుట్టినరోజు సందర్భంగా ఉడత భక్తిగా తాము కూడా సేవా కార్యక్రమాల్లో ముమ్మరంగా చేపట్టారు ప్రముఖ సినీ హీరో జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు వేడుకల్లో పలాస కాసిబు గి తారక ట్రస్ట్ సభ్యులు తమ్మినేని శంకర్ సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా నిర్వహించారు ఇందులో భాగంగా పలాస రైల్వే స్టేషన్ సమీపంలోని సీతారామాలయ కాంప్లెక్స్ లో పేదలకు అన్నదానం చేశారు జూనియర్ కట్ చేసి ఆనందోత్సాహాలు పంచుకున్నారు ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ తమ అభిమాన నటుడు ఇటువంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు తన సేవా కార్యక్రమాల ద్వారా తమ వంటి వారికి స్ఫూర్తిగా నిలిచారని కొనియాడారు ఈ కార్యక్రమంలో దుర్గా ప్రసాద్ భాస్కర్ రాజశేఖర్ అభి శ్రీరాములు మణి కేవి స్వామి హరి విక్కీ బాలు తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఈరోజు మా అన్న జూనియర్ ఎన్టీఆర్ నవీ ఒకటవ జన్మ శుభ శుభం తెలుపుతూ ఈ సందర్భంగా పలాస ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది అందులో భాగంగా ఈరోజు పలాసం జరిగి ఉన్న సీతారామాలయం ప్రాంగణంలో కొంతమందికి అన్నదానం జరిగింది అలాగే సాయంత్రం కేక్ కటింగ్ జరుగుతుంది ఇప్పుడు కూడా కేక్ కటింగ్ చేయడం జరిగింది ఈ రోజు చాలా మాకు ఆనందకరమైన రోజు పండగ రోజు ఇలాంటి రోజులు మరి ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా